ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. ఆధ్యాత్మిక రత్న రాసులతో సాయి ధనాగారం నిండి ఉన్నదని, అది భక్తుల కొరకు ఎల్లవేళలా తెరిచి ఉంచబడి ఉన్నది అని బాబా మనకు పలుమార్లు తెలిపారు. శ్యామ, మహల్సాపతి వంటి వారు ఆ రత్నాలను మూట కట్టుకుని ఉండి ఉంటారు. సాయి భక్తులు ఆ మహనీయుణ్ణి లీలామానుష విగ్రహునిగా ఎంచి పరమానందంలో ఓలలాడారు. పామరులు మహామహితాత్మునిగా భావించి తమ కోరికలను ఈడేర్చుకున్నారు. లక్ష్మీబాయి షిండేతో తనకు ఆకలిగా ఉన్నదని తెలిపి ఆ భక్తురాలు తీసుకొచ్చిన మధుర ఆహారాన్ని కుక్కకు పెట్టినప్పుడు ఆమె మొహం చిన్నబుచ్చుకోవడం చూసి జీవ కారుణ్యమే మానవ జన్మకు తరుణోపాయం అని బాబా బోధించారు. తాత్యా భార్యకు కుక్క, బర్రెదూడ, గండుచీమ రూపంలో ఉన్నట్లు నిరూపించారు. పేదలకు సాధువులకు అన్నం పెట్టడం కన్నా సాయిని సంతృప్తిపరిచే మార్గం ఇంకొకటి లేదని బాబా తెలుపకనే తెలిపారు. మీనాతాయిని ప్రసవవేదన నుండి టాంగా, గుర్రం, రథచోదకుడై అనుగ్రహించి కాపాడారు. నాలుక తడి పొడి లేక దాహంతో హరిశ్చంద్ర గుట్టపై ప్రాణాలు కోల్పోయే స్థితిలో ఉన్న నానాను బిల్లుని రూపంలో కాపాడారు. దేవు తల్లి ఉద్యాపనకు దత్త గురుదేవుడైన సాయిబాబా మూడు రూపాలను దాల్చి వారి ఇంట విందారగించారు. అన్ని రూపములు తన రూపములై అలరారే సాయి రూపమును గుర్తింపజాలు వారెవరున్నారు? ఓం సాయి దేవాయ నమః.